సున్నా లేకపోతే మీరు ఏదైనా చేయగలరా? ఎవరు కనిపెట్టారు సున్నా?
అందరికీ తెలిసింది Arya Bhatta.
Arya Bhatta. Arya Bhatta ఎక్కడి నుంచి కనిపెట్టారో తెలుసా అండి?
హ్మ్.
వేదంలో నుంచి.
వేదంలో నుంచి.
వేదంలో నుంచి.
వేదంలో ముందుగానే చెప్పబడింది సున్నా గురించి.
వేదంలోనే ముందుగా చెప్పబడింది. దాన్ని ఆ విషయాన్ని ఆయన సున్నా రూపంలో వ్యక్తీకరించి చెప్పారు.
హ్మ్.
మాథెమాటిక్స్ విషయంలో మాట్లాడినప్పుడు భారతదేశమే మొట్టమొదటగా ముందుందండి.
హ్మ్.
ఉదాహరణకు ట్రిలియన్ అంటారు.
హ్మ్.
ట్రిలియన్ తర్వాత ఎక్స్ ట్రిలియన్, ఇలా ట్రిలియన్స్ ఇలా వెళ్ళిపోతాయి. కానీ దాని తర్వాత చాలా పెద్ద సంఖ్యామానం చెప్తారు.
హ్మ్.
ఇది ఈ మధ్య ఒక్క మూడు వందల యాభై సంవత్సరాల వెనక్కి వెళ్తే తల్లి, మూడు వందల యాభై ఏళ్ళు కూడా చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బా రోమన్లకు ఉన్నటువంటి అతిపెద్ద సంఖ్య పదివేలు తల్లి.
పదివేలు.
పదివేలు పదివేలు తల్లి, అతిపెద్ద సంఖ్య.
ఆ! ఆ! మరి ఎలా లెక్కించేవాళ్ళు ఒకవేళ పదివేలు పైన అయితే గనక?
లెక్కించడం చాలా కష్టమయ్యేది, ఇంకా అంతకు మించి ఆలోచన పోయేది కాదు.
హ్మ్.
కానీ మీకు రామాయణంలో ఒక ఘట్టం చెప్తాను తల్లి.
హ్మ్.
రావణాసురుడు శుకుడు సారణుడు అనేటువంటి ఇద్దరు దూతల్ని పంపించారు.
హ్మ్.
ఆ దూత ఈ రా రాముడి సైన్యంలో ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టడానికి ఒక లెక్క విధానం కూడా ఈ శుకుడు చెప్తారు.
హ్మ్.
ఉదాహరణకు వంద లక్షలు ఒక పద్మం, వంద పద్మాలు ఒక శంఖం,
హ్మ్. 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 హ్మ్.
వంద పద్మాలు మహాపద్మం, ఇలా చెప్తూ వెళ్తారండి.
హ్మ్.
ఇటువంటివి కౌంట్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి సూపర్ కంప్యూటర్లో ఏమాత్రం సెట్ అవ్వవు, మీరు కౌంట్ కూడా చేయలేరు.
హ్మ్.
అప్పుడు అంతమంది సంఖ్య, భారతీయ సంఖ్యా విధానం అంతలా చెప్పేవారు.
హ్మ్.
పద్మం, మహాపద్మం, ఖర్వం, మహాఖర్వం ఇలా చెప్పుకుంటూ వెళ్తే అవి సంఖ్య దాటిపోతుంది తల్లి.
హ్మ్.
ట్రిలియన్స్ అనే పదం కూడా సూట్ అవ్వదు.
హ్మ్.
అంత సంఖ్యా విధానం మనది ఉంది.
సో, ముందు నుంచే ఉంది అని చెప్తున్నారు. హ్మ్.